నమస్తే, welcome to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. భారీ భూకంపాలతో ఆగ్నేయ ఆసియా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మయన్మార్ బ్యాంకాక్లో భారీ భూకంపాలు సంభవించాయి. రిక్టర్ స్కేల్ పై 7.7గా నమోదైంది. సెంట్రల్ మయన్మార్లోని మోనివా నగరానికి తూర్పున 50 కిలోమీటర్ల దూరంలో 10 కిలోమీటర్ల లోతులో ఈ భూకంప కేంద్రం ఉన్నట్లు యుఎస్ జియోలాజికల్ సర్వే గుర్తించింది. కేవలం 12 నిమిషాల వ్యవధిలోనే రెండోసారి మళ్లీ భూకంపం సంభవించింది. దీని తీవ్రత 6.4గా నమోదైంది. ఈసారి మయన్మార్ బ్యాంకాక్తో పాటుగా చైనాలో కూడా భూ ప్రకంపనలు వచ్చాయి. మాండలే నగరానికి సమీపంలోని బర్మా నగరం సైంగేంకి 16 కిలోమీటర్ల దూరంలో ఈ భూకంప కేంద్రం ఉందని యుఎస్టిఎస్ తెలిపింది. ఈ ప్రకంపనలు 5 నిమిషాలకు పైగా ఉండటంతో బ్యాంకాక్ నగరంలోని ప్రజలు భయాందోళన చెందారు. ఇల్లు, కార్యాలయాల నుంచి బయటకు పరుగులు తీసి వారు వీధుల్లో గుమిగూడారు. ఈ భూకంప తీవ్రతకు భవనాలు కంపించడం, ఒక బిల్డింగ్లోని స్విమ్మింగ్ పూల్ నుంచి భారీగా నీళ్లు కిందకి పొర్లటంతో హోటల్లో జనాలు భోజనం చేస్తున్న సమయంలో భవంతులు కదలటానికి సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. ఇక మయన్మార్ భూకంప తీవ్రత భారీగా ఉంది. వరుస భూకంపాల వల్ల ఆ దేశంలోని పలు చోట్ల భవనాలు కుప్పకూలాయి. ఓ భవనంలో 43 మంది గల్లంతైనట్లు ఇప్పటికే అధికారిక ప్రకటన వెలువడింది. అలాగే భారీ స్థాయిలో ఆస్తి నష్టం కూడా వాటిల్లిందని తెలుస్తోంది. ఇక భూకంప దాటికి మాండలేలోని చారిత్రక ఆవా బ్రిడ్జ్ కూడా కుప్పకూలడం జరిగింది. నగరంలోని భవనాలను అధికారులు ఖాళీ చేయిస్తున్నారు. భారత్, బంగ్లాదేశ్, చైనాలోనూ భూ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. దీంతో ఆయా దేశాల ప్రభుత్వాలు అలర్ట్ అవుతున్నాయి. ఇక మయన్మార్లో భూకంపాలు కొత్త కాదు, కానీ ఈ నెల ఆరంభంలో కూడా అక్కడ భూమి కంపించడం జరిగింది. ఆ టైంలో 125 కిలోమీటర్ల దూరంలో భూకంప కేంద్రాన్ని గుర్తించినట్లు నేషనల్ సెంటర్ ఫర్ సెస్మాలజీ తెలిపింది.